మన ఇంటిలోని వస్తువులు లేకపోతే మన స్థలంలోని వస్తువులని ఎవరూ కూడా మన ఇష్టం లేకుండా తీసుకోవటం మనకి ఎలా నచ్చదో, అలాగే భగవంతుడు అనేక జీవులని ఈ అనేక జీవుల అవసరాల కోసం అనేక వస్తువులని, అనేకమైనటువంటి వృక్ష సంపదని ఈ భూప్రపంచంలో సృష్టించాడు. ఆయన సృష్టించిన దానిని ఆయన యొక్క అనుమతి లేకుండా దేని మీద మనం చెయ్యి వేయకూడదు. అలాగే ఆయన ఈ ప్రపంచాన్ని తను సృష్టించిన జీవరాశి సుఖంగా ఉండటానికి కావలసినటువంటి వసతులన్నీ కల్పించాడు. కాబట్టి ఆ జీవరాశిని సంరక్షిస్తూ ఆ పరమాత్ముణ్ణి తెలుసుకోవటానికి గాను నీకు మానవ జన్మ అన్నింటికంటే గొప్పదైనటువంటి మానవ జన్మ ఇవ్వటం జరిగింది. ఆ జీవులని మనం సంరక్షించాలి, భక్షించకూడదు కదా. ఇందాక అమ్మ చక్కగా చెప్పింది, ఆత్మజ్ఞానం తెలుసుకోవాలి. ఆత్మ అంటే ఏంటో కూడా మనకి తెలియదు, అది కూడా నేను విశదీకరించి చెప్తాను. సో నీ మనుగడ ఎలా ఉండాలి, నువ్వు ఎలా ప్రవర్తించాలి ప్రపంచంలో, ఏ జీవరాశిని నీవు ఆ పరమాత్ముడి అనుమతి లేనిదే నీ యొక్క కుక్షింభరత్వం కోసం, అంటే పొట్టకూటి కోసం నీవు అనుభవించటానికని వాటిని సంహరించరాదు. అహింస క్షాంతిరార్జవం భగవద్గీతలో చెప్తాడు. అహింస ఫస్ట్ క్వాలిఫికేషన్ ఉండాలి. ఈ జ్ఞానం భక్తుడు అనేవాడికి మొదటి క్వాలిఫికేషన్ ఏంటి, మొదటి అర్హత అహింస, క్షాంతి, ఆర్జవం. క్షాంతి అంటే ఏంటి? క్షమాగుణం ఉండాలి. క్షమ అంటే ఇప్పుడు మనం ఎంతమంది ఎన్ని జీవులని మన యొక్క నాలుక రుచి కోసమని సంహరిస్తున్నామో దయచేసి గుర్తు తెచ్చుకోండి. భక్తులుగా మీరు పరిగణింపబడాలంటే ప్రథమ కర్తవ్యం ప్రతి ఒక్కరిది కూడా మాంసాహార భక్షణ, మాంసానికి సంబంధించినటువంటి ఇతర వస్తువులు నిషేధింపబడాలి. ఇంతమందిలో ఎంతమంది మాంసాహారులు ఉన్నారు ఇక్కడ? చేతులు ఎత్తండి, భయపడకండి, చేతులు ఎత్తండి. మాంసాహారులు దయచేసి చేతులు ఎత్తండి. ఎవరు లేరా? ఊరికే చెప్తున్నారా రెడ్డి గారు? మాంసం తింటున్నారా లేదా? లేదా? ఇంకా పెద్దరెడ్డి గారు లేదా? సరే, రామాలయంలో చెప్పారు, మీరు రామాలయంలో చెప్పారు కాబట్టి అమ్మా మీరు భక్తులుగా మీరు మనుగడ సాగించాలంటే, భక్తురాలుగా మీరు గుర్తింపబడాలంటే పరమాత్ముడి దృష్టిలో మొదట ముఖ్యంగా స్త్రీలైనా పురుషులకైనా ఇది అందరికీ వర్తిస్తుంది, మాంసాహార భక్షణ నిషిద్ధమైనది. భగవంతుడు చెప్తాడు అహింస ఫస్ట్ది చెప్పిందే క్వాలిఫికేషన్. ఫస్ట్ హింస చేయటానికి నీకు అర్హత లేదు, నీకు ఈ జీవజాలాన్ని రక్షించే బాధ్యత ఇచ్చాడు, అందుకే ఈ మానవ శరీరం ఇచ్చాడు. సో భక్తులుగా గుర్తింపబడాలి అంటే మొదట అహింస అనేటటువంటి సద్గుణాన్ని అలవర్చుకోవాలి. అది కేవలం సద్గుణం మాత్రమే, గుణరహితంగా అవ్వటమా అనేది ఇంకా తర్వాత విషయం అది. సో భక్తి ఎప్పుడూ కూడా ముక్తికి దారి తీయాలి కానీ భుక్తికి కానీ రక్తికి కానీ. ఇప్పుడు చూడండి, రక్తి అంటే ఏంటంటే ఒక వివాహం జరపబడుతోంది. వివాహంలో మనం ఎన్ని గొర్రెలు కోస్తామండి? అవునా? ఒక 10 తక్కువ, మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళంటే 10, మరి హై క్లాస్ వాళ్ళంటే 20, 30, వాటి యొక్క, అవునా?
15, 20.
అంటే అది రక్తి అంటే. రక్తి అంటే ఏంటి? నీ ఆనందం కోసం వాటిని విచ్చలవిడిగా కోస్తారు. కోసిపోని అదంతా తింటారా? సద్వినియోగం చేస్తారా? తిన్నంత తిని పారేసిన పారేసి పర్యావరణం అంతా కలుషితం చేసేసి వెళ్ళిపోతారు. మా దగ్గర కూడా ఒక గుడి ఉంది. ఆ గుడిలో ఏం చేస్తారంటే అబ్బో కళ్యాణం చేయించుకుంటామంటారు. అందరూ చక్కగా పెద్ద పెద్ద గంధాలు పూసుకుంటారు, పట్టు చీరలు కట్టుకుంటారు, వస్తారు, కాసేపు మంగళవాయిద్యాలు ఏవో మోగిస్తారు, అయిపోయింది. ఆ పక్కనే కొంచెం దూరంలో చింత చెట్టు, పెద్ద చింత చెట్టు ఉంది. అక్కడికి వెళ్ళి మీరు చూడాలి, పెళ్ళైన తర్వాత ఆ దారుణాన్ని చూస్తే ఒక 10 రోజులు అన్నం తినబుద్ధి కాదు నాకు. మొత్తము తాగి పారేసిన గ్లాసులు, తాగి పారేసిన సీసాలు, పడేసిన ఎముకలు, ఎక్కడంటే సగం తిన్న మాంసపు ముద్దలు అలా పడి ఉంటాయి. నానా, ఇవన్నీ కూడా మానవ లక్షణం కాదు. ఇది కళ్యాణం అని జరుపుతూ, కళ్యాణం అంటే ఏంటి? శుభకరమైనటువంటి విషయంలో ఒక శుభం జరగాలనుకున్నప్పుడు రక్తపాతం ఎలా చేసుకుంటున్నాం మనం? మానవులమేనా మనం? మనకు జ్ఞానం ఉంటున్నదా?
చంపబడిన జంతువుల యొక్క ఘోష ఎక్కడ వస్తుంది?
అది ఘోష మనకి తగలదా? ఆ చంపబడిన జంతువుల యొక్క ఘోష మనకి తగలదా నాన్న?
ఎక్కడి నుంచో ఆలోచించాలి.
ఒక్కసారి చూడండి, ఏ హాస్పిటల్ అయినా చూడండి, ఏ క్రిమినల్స్ అంటే నేరస్తుల చరిత్ర చూడండి, టెర్రరిస్టులైనా సరే, వీళ్ళందరూ కూడా ఎక్కువగా మాంసభక్షణ చేస్తున్న వాళ్ళే.
నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఎంతో భక్తి మార్గానికి ముక్తి మార్గానికి కావాలనుకుంటూ మీరు ఇక్కడికి వచ్చారు ఈ రామాలయంలో. కాబట్టి దయచేసి ఇంక నుంచైనా అటువంటి మార్గాన్ని వదలండి. కళ్యాణం జరుపునప్పుడు, శుభకార్యాలు చేస్తున్నప్పుడు ఆ జంతువుల యొక్క వధ చేయటానికి మనకి ఏమాత్రం అర్హత లేదు నాన్న. మన సంతోషం కోసం ఆ జీవులని, ఆ పరమాత్ముడు సృష్టించినటువంటి జీవులని మనం నరకయాతన పెట్టరాదు. వాటిని బంధించి మనం చూస్తున్నాం కోళ్ల ఫారాల్లో ఆ జీవుల యొక్క దుఃఖం ఏమని చెప్పగలను. ఆ మేకలని, ఆ గొర్రెలని అన్నిటిలో కలిపి ఒక చిన్న కారులో వేసి కుక్కి మూత పెట్టేసి తాళం వేసి వాటిని మనం తీసుకెళ్తున్నాం. ఒక చోట నుంచి ఒక చోటకి రవాణా చేస్తున్నాం. అవి దిగిన తర్వాత పాపం వాటికి నడవటానికి కాళ్ళు కూడా అసలు ఉండవు. అటువంటి వాటిని వధించి భక్షిస్తున్నాం మనం. సో అవన్నీ మనకి ఈ మానవాళికి జరగటం, ఆ యొక్క వాటి యొక్క బాధ, దైన్యము, దుఃఖము తగలటం వల్లే మనం ఈ విధంగా పూర్తిగా దిగజారిపోయి మానవత్వానికి దూరం అయిపోతున్న పరిస్థితి మనందరికీ వస్తున్నది. సో మీరందరూ కూడా భక్తులుగా ఉండి ముక్తులుగా మారాలంటే తప్పకుండా ప్రథమ కర్తవ్యం అహింసని అలవాటు చేసుకోండి. ఒకపోతే మానవుడికి ఎడతెగకుండా అనేక కోరికల పరంపర ఉంటుంది. ఒక వయసు వచ్చిన తర్వాత ఈ కోరికల పరంపరని మనం ఆపుకోకపోతే ప్రతి కోరిక వెనకాల మనం అప్పుడు సంతోషపడతాం, కానీ ఆ తర్వాత దుఃఖం దాగి ఉంటుంది. అది మనకి తెలియటల్లా. దుఃఖించేటప్పుడు ఎందుకు దుఃఖిస్తున్నామని బాధపడుతున్నాం, కానీ మన ఫలానా కోరిక కోరటం వల్ల మనం ఈ దుఃఖం అనుభవిస్తున్నానన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం.